Hello my beautiful people, ఇంత గాలి, ఇంత వాన, ఇంత చలిలో ఎవరైనా బీచ్కి వస్తారా? మేము వస్తామన్నమాట. అక్కడ మనతోని ఒకసారి చూసారంటే బీచ్ ఎంత హైట్ లో ఉన్నానో కనిపిస్తుంది. వెనకాల వచ్చేసి శివాలయంలోవి. ఒక్క సెకండ్ కాల్ వస్తుంది. ఒకసారి చూడండి, బ్యాక్ అయితే శివాలయం ఉంది. శివాలయంలో అన్ని శివలింగాలు అయితే ఉంటాయి కదా ఇక్కడ. ప్రతి ఒక్క క్షేత్రంలో తెచ్చింది ఆ శివాలయం అన్నమాట. ఇక్కడ నుంచి అసలు బీచ్ ఎంత క్యూట్ ఉందంటే అంత క్యూట్ ఉంది. ఇలా బ్యాక్ సైడ్ చూసారంటే ఇంతకీ మనం ఎక్కడున్నారు అనుకుంటున్నారా? చూసారంటే పెద్ద శివలింగం ఉంటుంది కదా, మైపాడు శివాలయం దగ్గర. చూసారంటే నేను ఒకసారి కింద నుంచి మీకు మొత్తం చూపిస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కింద నుంచి కనిపిస్తుంది కదా.
ఏడుకొచ్చేసరికి ఆయన వాళ్ళ కాడ ఉంది చూడు. అంతా దేవుడు మాయ అదొక రూమ్ అద్దుకు.
ఇట్లా చూసారంటే కింద నుంచి పెద్ద శివలింగం కనిపిస్తుంది కదా, చూడండి ఎంత పెద్దదో. ఈ పైకి అయితే వచ్చామన్నమాట. మా వాళ్ళందరూ ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. పాలాభిషేకం కూడా చేసేసాము. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ శివలింగం మీద మనం పాలు పోయగానే అక్కడి నుంచి ఒక పైన కనిపిస్తుంది కదా, దాంట్లోంచి వాటర్ అయితే ఆటోమేటిక్ గా వచ్చేస్తున్నాయి అనమాట. అసలు చాలా ఫీలింగ్ అయితే ఎక్సైటింగ్ గా ఉంది. అసలు ఈ గాలికి ఫీల్ చెప్పాలంటే అసలు వేరే లెవెల్ అనమాట. మేడం, ఆంటీ మీ ఫీలింగ్ ఎట్లుందా? బాగుందా? ఇప్పుడైతే మనమైతే బీచ్ కనిపిస్తుంది కదా, బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. కాదు, స్వెటర్లు వేసుకుని మరి బీచ్కి వచ్చాము, మనోళ్ళే ఎందుకని చలిలో కూడా బీచ్కి వచ్చామన్నమాట. ఎక్సైటింగ్ అయితే మామూలుగా లేదు. ఇప్పుడైతే అర్చన బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాల్సిందే. ఏంటి మనం ఇప్పుడు చూడండి పెద్ద శివలింగాన్ని. ఇక్కడైతే మను ఉన్నాడు చూడండి బ్యాక్ సైడ్. ఇక్కడ మేమైతే ఇప్పుడు అభిషేకం చేసింది పైన అన్నమాట. మను అయితే హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ కింద కూడా పైకి ఎక్కలేని వాళ్ళు కింద కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడైతే మా ఆంటీ వాళ్ళు అయితే అభిషేకం చేస్తున్నారు. ఈ రోజు అయితే అమావాస్య అండి. అమావాస్య కార్తీక మాసం లాస్ట్ రోజు కదా. సో మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంత వాన, ఇంత చలి, గాలి అయినా కూడా వచ్చాము. ఎందుకో రావాలనిపించింది. మేమే పిచ్చోళ్ళం అనుకుంటే మాకంటే ఇంకా పెద్ద పిచ్చోళ్ళు అందరూ అంటే వందల్లో వచ్చున్నారనమాట. పదుల్లో కాదండి, వందల్లో వచ్చున్నారు. అట్లుంటదన్నమాట. మరి పొలి దీపాలని చెప్పేసి నీళ్ళల్లో అయితే వదులుతారు కదా. ఇక్కడ చూడండి ఒక్కసారి, ఇట్లా శివయ్య ముందైతే ఇక్కడ వానకి పడ్డ నీళ్ళన్నీ ఉన్నాయి. ఈ నీళ్ళల్లో కూడా వదిలేశారనమాట. భక్తి పరాకాష్ట. యాక్చువల్గా ఈ పొలి దీపాలు అయితే రేపు ఉదయం 6 నుంచి 7:30 లోపల వదలాలంట. కానీ చాలా మంది అయితే ఇప్పుడే వదిలేస్తున్నారు. మనమైతే ఒకసారి ఇక్కడ దీపాలన్నీ కూడా చూపిస్తాను నేను మీకు. ఇక్కడ చూసారంటే అందరూ దీపాలు అయితే ఇంకా పెడుతున్నారు, పెట్టేశారు. ఇక్కడైతే పెద్ద నందీశ్వర స్వామి అయితే ఉంటారు. స్ట్రైట్ గా శివాలయం లోపల శివయ్య అయితే ఉంటారు. ఇంక ఇక్కడంతా మనకు తెలిసిందే, మీరైతే చూసిందే కదా. బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు అలలు ఎట్లా వస్తున్నాయంటే అక్కడక్కడ బ్యాక్ అక్కడ వరకు ఆగాల్సిన అలలు ఇక్కడ వరకు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎంత ఉధృతంగా ఉందంటే బీచ్ అంత ఉధృతంగా ఉంది. ఇలాంటి టైంలో అయితే బీచ్ లో ఒకసారి బ్యాక్ సైడ్ చూసారంటే మబ్బు కూడా వచ్చేసి కలిసిపోయినట్టు ఫీలింగ్ అయితే అనిపిస్తుంది అసలు. కానీ ఎగ్జైటింగ్ మాత్రం భలే అంటే భలే ఉందన్నమాట. సూపర్ అంటే సూపర్. బ్యాక్ సైడ్ జనాలు చూడండి, తక్కువేం లేరు, చాలా మంది ఆ లాస్ట్ వరకు అయితే ఉన్నారు. యాక్చువల్గా ఇంత వానలో అయితే రారు కదా, అయినా కూడా చాలా మందే ఉన్నారు. ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి బీచ్ మొత్తం చూపిస్తాను. ఇంత బ్యూటిఫుల్ గా ఉందైతే ఒకసారి ఇది చూడండి. బీచ్ అయితే పరవళ్ళు తొక్కుతుందండి. అసలు ఎట్లా వస్తున్నాయంటే అలలు అట్లా వస్తున్నాయి. ఒకసారి చూడండి, మబ్బు కూడా ఎంత దగ్గరికి కలిసిపోయింది మొత్తం అన్నట్లయితే ఉంది ఫీల్ అయితే అంత అసలు. కానీ భలే అంటే భలే ఉంది. ఈ చలిగాలికి చిన్న చిన్న చినుకులు పడుతూ ఈ అలలు ఇట్లా కాళ్ళు తడంతో వెళ్తుంటే అసలు ఎట్లుందంటే ఫీల్ అదుర్స్ అన్నమాట. నార్మల్ టైంలో ఎవరైనా వస్తారు, నార్మల్ టైంలో బీచ్కి ఎవరైనా ఇలాంటి టైంలో రావడం వేరే లెవెల్ అన్నమాట. చూడండి అసలు ఎట్లా వస్తున్నాయి అంటే వస్తున్నాయి అలలైతే భలే ఉంది. క్యూట్ క్యూట్ పిల్లలందరూ మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు.
లాస్ట్ ఒకసారి అయితే మేడం దగ్గరికి వెళ్ళేద్దాం. మేడం చూడండి, చేతిలో కొబ్బరి చిప్ప పట్టుకొని ఎట్లా ఎట్లా. ఏం మేడం అది? గుళ్ళో దొరికిందా? మేడం, కళ్ళద్దాలు ఎక్కడ కొన్నావు? అంతర్వేది తీర్థంలో 5 రూపాయలు కొన్నావా?
వీలైతే
మా ఇద్దరు స్వెటర్లు చూడండి, సేమ్ టు సేమ్. మొన్న అయితే యూట్యూబ్ లో పెట్టాం కదా షార్ట్స్ లో. క్వాలిటీ అయితే సూపర్ అన్నమాట. తేజ, ఎట్లుంది స్వెటర్?
సూపర్ గా ఉంది.
నాకు వీడియో తీసు. ఒకసారి ఇట్లంటే అందరూ ఒక లుక్ అంటే వేయండి. చేతిలో కొబ్బరి చెప్పు పట్టుకొని, అంతర్వేదిలో 5 రూపాయలు కొన్ని కళ్ళద్దాలు పట్టుకొని ఎట్లా పెట్టుకొని ఎట్లుందమ్మా మేడం, సూపర్ ఉందంట. ఆమె ఆమె చెప్పుకుంటుంది. సరే, అట్లా వెళ్దాం, అక్కడ ఖాళీగా ఉంది. మబ్బు చూడండి ఒకసారి ఎట్లుందో. అమ్మో, ఇప్పుడే వర్షం వచ్చేంత ఇదిగా ఉంది అసలు. కానీ మా వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట పిల్లలు. ఇక్కడ ఏందో ఈ మేడం ఏందో, ఈ మేడం అవతారం ఏందో మాకైతే తెలియదు. వర్షం వచ్చేసింది, వాన వచ్చేసింది,
బఠానీలు కొంటారా?
వాన అయితే వచ్చేసింది సముద్రంలో వాన. ఇప్పుడు ఒక ఐస్ క్రీమ్ ఉంటే ఆహా.
అది నా డైలాగ్. ఐస్ క్రీమ్ అనేది నాది, వీళ్ళది కాదు. చూసి కాపీ కొట్టేట్టు చూసి.
వాన వచ్చేసింది, వాన వచ్చేసింది. గుర్రం గుర్రం ఏంది ఒకటే వెళ్ళిపోతా ఉంది. వర్షం వచ్చేసింది, వర్షం వచ్చేసింది. ఈ వానలో, ఈ చలిలో, ఈ బీచ్ లో నేను ఒక వీడియో కూడా, రీల్ కూడా తీసుకోలేదు, అంతలో వాన వచ్చేసింది. Hello my beautiful people, ఇంత వానలో, ఇంత చలిలో, వర్షం చూడండి, వర్షం కూడా వస్తుంది. ఇంత చలిలో ఈ వానలో ఎవరైనా బీచ్కి వస్తారా? మేము వస్తామన్నమాట. అట్లుంటది మరి మనతోని. అసలు ఎంత క్యూట్ ఉందంటే పైనుంచి వర్షము, మబ్బు, బీచ్, వాన, చలి అన్ని మిక్స్ అయి భలే ఉందన్నమాట. మీరు కూడా మా బ్యాచ్ అయితే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఎక్సైటింగ్ వీడియోస్ కోసం. ఎందుకంటే మనం ఏది అంటే ఎట్లా చెప్పాలి, అసలు ఈ టైంలో వానకి చలికి బీచ్కి రారు కదా, మేము వస్తామన్నమాట. వానలో ఐస్ క్రీమ్ తింటామన్నమాట. ఇట్లాంటి కోత కోత వేషాలన్నీ వేస్తుంటాము. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ప్రతి ఒక్కరికి ఉంటుందండి ఫీలు ఇట్లా ఎంజాయ్ చేయాలని, కానీ చేయలేరన్నమాట. మనం చేస్తాం, అట్లుంటది మరి మనతో. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బై బై బీచ్ మాత్రం భలే క్యూట్ క్యూట్ గా ఉంది. మొత్తానికి ఫుల్గా వానైతే వచ్చేస్తుంది, ఫోన్ అయితే తడిచిపోతుంది. అయినా కూడా తగ్గేదేలే అన్నట్టయితే నేనైతే వీడియో కంటిన్యూ చేస్తున్నాను అనమాట. మా వాళ్ళు అయితే అక్కడే ఆగిపోయారు. నాకు ఒక్కదానికి, నేను ఒక్కదాన్నే ఉన్నా ఈ సైడ్, నేనే వెళ్తాను. కానీ భలే భలే ఉంది. మా మేడం అయితే వెనకాల వస్తున్నారు. ఏం ఎంజాయ్ చేస్తుందో అసలు. అబ్బా! ఏంది ఇంత పెద్ద అలలు, ఇంత లాస్ట్ కూడా మేడం? కాదు, అసలు నిజం చెప్తున్నా, ఇక్కడ వరకు అక్కడ వరకే ఆగిపోయాయి మన నీళ్ళు. అట్లాంటిది వాన వల్ల ఏమో ఎంత దగ్గరికి ఇంత, అంటే స్టార్టింగ్ లో కూడా ఎంత పెద్ద అలలు అయితే వచ్చేస్తున్నాయి. వామ్మో. మేడం అక్కడ చూసారు పోలీసుల పైనుంచా?
కాదు.
అబ్బా, చలి పడుతుంది, వాన వస్తుంది. భలే ఉంది అసలు ఎక్సైట్మెంట్ అయితే. నా ఫోన్కి ఏం కాదు కదా.
ఐస్ క్రీమ్ మేడం ఇప్పిస్తానంటే.
అడ్డు నీకు లేదులే, దారినిచ్చు జరుగులే.
ఐస్ క్రీమ్.
నేను అసలు వీడియో కూడా తీసుకోలేదు, వాన మాత్రం వచ్చేసింది.
అబ్బా ఇప్పుడు ఐస్ క్రీమ్ కావాలి.
అబ్బా, ఇంకా ముసలమ్మ అయితే నడవలేక నడిచొస్తుంది అనమాట. ఈ ముసలమ్మకైతే కన్ఫర్మ్ గా ముసలమ్మ కోసమైనా ఒక లైక్ అయితే కొట్టండి. అయ్యయ్యో, ముసలమ్మ కళ్ళు కనిపించట్లేదంట. మను మను, ముసలమ్మకి కళ్ళు కనిపించట్లేదంటండి. అయ్యో, కళ్ళు లేని కబోదండి. మా కబోది కోసం ఒక లైక్ చేయండి. అబ్బా, ఈ వర్షపు చినుకుల్లో ఈ బీచ్ లో అసలు ఎట్లుందంటే అట్లుందనమాట. టపా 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 కురిసేస్తున్నాయి. ఏ ఏ డాన్స్ ఎయ్. ఏసి ఎత్తిన ఒకటైనా పోతే. జర జర ఆ సిక్స్ ఎవరు తలకాయ కొడితే వెనకాల నా కొడుకున్నాడు.
సిక్సర్.
వానైతే వర్షం అయితే భలే వస్తుంది. అమ్మ నా ఫోన్ మీద పడతాయి.
పేరు కూడా ఉన్నది మన.
మను, అవి ఏ బాక నీళ్ళు గుచ్చుకుంటే ఎవరైనా నడిచిపోతే ఆ పాపం మనకెందుకు? ఏ బాక తిరిగేటప్పుడు అలల్లో పోయే వాళ్ళకి గుచ్చుకుంటాయి
మనకైనా గుర్తుంటాయి.
అవి నీళ్ళు. ఇక్కడ వరకు అలలు వస్తున్నాయి, మీరు వచ్చినప్పుడు ఎక్కడికున్నాయో రాయి పెట్టిన గుర్తు కోసం అనమాట అవి.
అదిగో వాడు
ఒకసారి చూడండి మా పరిస్థితి ఎట్లుందో. ఇట్లా వానలో కూడా కంటిన్యూ చేస్తున్నా అనమాట వీడియో.
ఏం లేదు, బాగుంది.
ఇప్పటి వరకు నేను జస్ట్ ఇప్పుడే బ్యాక్ కెమెరా పెట్టింది, అంటే మీకు వర్షం తెలియాలని చెప్పేసి.
ఫుల్ ఎంజాయ్ వేసేది ఫుల్ ఇటు.
చూడండి అమ్మ, నా వల్ల అయితే అస్సలు కాదు.
ఈ వర్షం బెటర్ అనమాట.
నాకు ఉడికింది.
ఇక్కడ ఏమో వణికింగ్ అంట.
నాకు బాగా ఉడుకుతుంది.
మనం ఇంక వెళ్ళిపోతావా?
అంటే ఫోటో తీయండి, ఏడికి వెళ్తాం?
ఫోటో తీయాలంట తేజాకి. రెడీ.
ఓకేనా? స్లోగా అంటది, అట్టే అంటారా, అట్టే అంట పో.
రండి. ఏ, లాస్ట్ ఎత్తున లై.
వదిలేమా? వదిలేమా? వదిలేమా?
ఆ, ఆ, ఆ. వదిలేయ్.
వర్షం అయితే పెద్దదైపోతుంది. సో మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thanks అండి. చూడండి వర్షం అయితే ఎట్లా పడుతుందో, ఫోన్ మొత్తం తడిచిపోయింది. తర్వాత ఏమవుతుందో చూడాలి. బాయ్ బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.